చిలకలూరిపేట పట్టణం చిన్నపసుమర్రు జాతీయ రహదారి ఓగేరుకు దక్షిణాన ఉన్న అయ్యప్ప స్వామి దేవస్థానంలో కార్తీక మాస పర్వదినాన్ని పురస్కరించుకుని సామూహిక రమాసహిత సత్యనారాయణ స్వామి వ్రతాన్ని వైభవంగా నిర్వహించారు. ఈ సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతంలో దంపతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ వెల్లంపల్లి రవిశంకర్ మాట్లాడుతూ దేవస్థానంలో దసరా నుంచి సంక్రాంతి వరకు అయ్యప్ప స్వామి మాలధారులకు, మాల ధరించిన స్వాములకు ఆలయ కమిటీ సభ్యులు, దాతలు, సభ్యులు సహకారంతో అన్నప్రసాద వేతన ఆలయ కమిటీ సభ్యులు, దాతలు, భక్తుల సహకారంతో అన్నప్రసాద వితరణ జరుగుతుంది అని తెలిపారు. కార్తీక మాసంలో దేవస్థానంలో ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహిస్తున్నామని, అందులో భాగంగా సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు నిర్వహించడం జరిగింది అని, ఈ వ్రతాలలో దంపతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పోలూరు పాండురంగారావు, పసుమర్తి రామమూర్తి, తవ్వ చలపతిరావు, సుబ్రహ్మణ్యం, నాగబేర్ జగన్మోహన్ రావు, కరణం అనిల్, ఊటుకూరు శ్రీనివాసరావు, రమేష్, ఆలయ అర్చకులు, వేద పండితులు శనగవరపు కిరణ్, వింజానంపాటి సాయి లక్ష్మణ్, ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కూడా మనము సత్యేశ్వరుని వేడుకున్నట్లుగా మనము సత్య మార్గంలో నడవడానికి ప్రారంభమైనటువంటి వ్రతము. ఈ వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో ఇహలోకంలో పరలోకంలో కూడా అష్ట ఐశ్వర్యాలు పొందుతూ సత్యలోక ప్రాప్తిని కూడా పొందుతారని స్కాంద పురాణంలో తెలియజేయటమైనది. సర్వే జనా సుఖినో భవంతు.
దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, హరాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరమాత్మనే నమో నమః. మగవాళ్ళు అక్షింతలు తీసుకొని ఆడవాళ్ళ పక్కకుండా అక్షింతలు వేయండి. ఆడవాళ్ళ పక్కకుండా అక్షింతలు వేయాలి. వాసన చూసి, వాసన చూసి అక్షింతలు వాసన చూసి ఆడవాళ్ళ పక్కకుండా వేయాలి. మధ్యలో కాదు, ఆడవాళ్ళ పక్కకుండా, వెనక వాళ్ళ మీద పడకుండా, ఆడవాళ్ళ పక్కకుండా.
ఉత్తిష్టంతో
వేశారా?
విరోధేన బ్రహ్మకర్మ సమారభే.
ప్రాణాయామం చేయండి. ఇట్లా గోముద్రతో ప్రాణాయామం చేయండి. గాలి ఐదు సార్లు పిలవాలి, ఐదు సార్లు. సూర్యుడు బొమ్మ దగ్గర కింద మూడు తమలపాకులు వేసుకోండి. చెప్పండి, సూర్యారిష్ట సంప్రాప్తే సూర్య పూజాంచ కారయేత్ సూర్యధ్యానం ప్రవక్షయామి ఆత్మ పీడోప ఉప. ఆ మూడింట్లో కూడా ఒక్కలు కొద్దిగా పసుపు కొమ్ములు పెట్టాలి.
తర్వాత చంద్రుడు బొమ్మ ఉంటుంది. చంద్రుడు బొమ్మ దగ్గర కూడా ఇప్పుడు మీరు ఐదు తమలపాకులు వేసిన దాని కింద ఉంటుంది చంద్రుడు బొమ్మ. చంద్ర పూజాంచ కారయేత్ చంద్రధ్యానం ప్రవక్ష్యామి మన పీడోప ఉపశాంతయే. అందరూ కూడా చంద్రుడి దగ్గర మూడు తమలపాకుల్లో వేరువేరుగా వేసి మూడు తమలపాకుల్లో
సర్వాపరాధ రక్షకనే, సర్వరోగ నివారణ ముక్తియే. శ్రీ అయ్యప్ప స్వామి వారి దేవస్థానం, చిన్న పసుమర్రు, చిలకలూరిపేట, ఓంకార తీర్థం అంటే మోగేరు బాగా వ్యవహరిస్తుంటాం మనం. దక్షిణం వైపున ఆశేష భక్తజనకోటి కొంగు బంగారమే వెలసిన మన దేవస్థానంలో సప్త దేవాలయ సమాహారంలో ఈ కార్తీక మాసంలో రెండవసారి భక్తుల కోరికపై, దాతల కోరికపై రెండవసారి సత్యనారాయణ వ్రతం ఈ సంవత్సరం నిర్వహించడం జరిగింది. భక్తులు చక్కగా పాల్గొన్నారు. కార్యక్రమం అంతా కూడా దేవాలయ ప్రధాన అర్చకులు చంద్రబాబు ఉదయం శాస్త్రి గారు, అలాగే సాయి శర్మ గారు, లక్ష్మణ్ గారు, నారాయణ హనుమంతాచార్యులు గారు ఈ యొక్క వీరి యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దేవస్థాన కమిటీ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించారు. భక్తులు విరివిగా పాల్గొన్నారు. ఎవరైతే ఈ కార్యక్రమంలో వ్రత కార్యక్రమంలో సత్యనారాయణ స్వామి వ్రత కార్యక్రమంలో పాల్గొంటారో వారికి శ్రీ రమాసహిత వీర వెంకట సత్యదేవుని యొక్క సకల కృపాకటాక్షాలు కలుగుతాయని చెప్పి పురాణాలు వచిస్తున్నాయి. ఆ ప్రకారంగా మనం దేవాలయంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. విచ్చేసిన భక్తులు కూడా విశేషంగా విచ్చేశారు. వారందరికీ కూడా ఆ దేవదేవుడు సకల సౌఖ్యాలు అష్టైశ్వర్యాలు కలగజేయాలని కోరుకుంటున్నాము. స్వామి.
అక్షింతలు తీసుకుని అందరూ కూడా మంత్రపుష్పం రాజాదిరాజాయ ప్రసయ్య.